అందరికీ శుభోదయం. నా పేరు కె అక్షర. నేను ఇమాంపేట్ మోడల్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు 7వ పాఠం మంజీరాను చదవబోతున్నాను. నీ కంకణ కణమున నినాదించినంతనే కర్షకుని నాగేను కదిలి ముందుకు సాగు నీ చేతి చలువ చిదిలి పాటుగనినంత పైరు పచ్చలు కనుల పండుగగా విలసిల్లు ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. గిడసబారిన పుడమి ఎడత కరిగించదవు, చేదైన నేలలో చెరుకు పండించదవు, చేవగలిగిన మట్టి జీవకణములను తెచ్చి పొలముకు ఎరువులుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములో వసించు పౌరులకు పంచదారను బోలు మంచి నొసగెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. పల్లెటూళ్ళను గూర్మి తల్లి వలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పట్టణములను తోబుట్టు వలె ప్రేమించి ధాన్యరాశుల నంపి తరచుగా పోషించెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే.